ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అల్లు అర్జున్ తమిళ దర్శకుల వైపు వెళ్తున్నారా? తెలుగులో ఇంతమంది దర్శకులు క్యూలో ఉన్నా కూడా అటువైపే బన్నీ అడుగులు పడ్డానికి రీజన్స్ ఏంటి? ఆల్రెడీ అట్లీ సినిమా సెట్స్ పై ఉండగానే మరో సినిమాకి ఓకే చెప్పేశారు బన్నీ. అంతా అనుకున్నట్టుగానే లోకేష్ కనకరాజ్ ప్రాజెక్ట్ సెట్ అయింది. మరి దాని డీటెయిల్స్ ఏంటి? సెట్స్ పైకి ఎప్పుడు వెళ్తుంది?
పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ ఆలోచించే విధానం మొత్తం మారిపోయింది. ఇప్పటివరకు తెలుగు దర్శకులతోనే పనిచేసిన ఈయన కొన్నాళ్లుగా తమిళ దర్శకులపై ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే అట్లీ సినిమా ఆల్రెడీ సెట్స్ పై ఉంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈలోపే మరో తమిళ దర్శకుడితో సినిమాని లాక్ చేశారు బన్నీ. అట్లీ సినిమా సెట్స్ పై ఉండగానే త్రివిక్రమ్ సినిమాని కన్ఫర్మ్ చేశారు అల్లు అర్జున్. కాకపోతే ఇది మైథాలజీ సబ్జెక్ట్ కావడంతో అనుకున్న దానికంటే కాస్త లేట్ అయ్యేలా కనిపిస్తోంది. ఈలోపు వెంకీతో ఆదర్శ కుటుంబం పూర్తి చేసుకుంటున్నారు గురూజీ. ఆ తర్వాత బన్నీతో సినిమా సెట్స్ పైకి రాబోతోంది. ఇదంతా జరగడానికి కనీసం ఏడాదిన్నరవుతుంది. అట్లీ తర్వాత త్రివిక్రమ్ సినిమా ఉంటుందనుకున్న వేళ సడన్ గా లోకేష్ కనగరాజ్ సీన్లోకొచ్చారు. కూలీ తర్వాత ఈయన నెక్స్ట్ సినిమాపై కన్ఫ్యూజన్ ఏర్పడింది. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా బన్నీతో ఖతర్నాక్ ప్రాజెక్ట్ ని లాక్ చేసుకున్నారు ఈ దర్శకుడు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించబోయే ఈ సినిమాను కేవలం నూట ఇరవై రోజుల్లోనే పూర్తి చేయాలని చూస్తున్నారు లోకేష్. మామూలుగానే తన సినిమాల్ని చాలా ఫాస్ట్ గా పూర్తి చేస్తుంటారు లోకేష్ కనగరాజ్. బన్నీ సినిమాని కూడా ఆగస్టులో మొదలుపెట్టి డిసెంబర్ నాటికి షూట్ పూర్తి చేసి summer twenty twenty seven release plan చేస్తున్నారు. అన్నీ కుదిరితే అట్లీ కంటే ముందే ఈ సినిమా విడుదల కానుంది. ఆ తర్వాత త్రివిక్రమ్ సినిమా ఉండబోతోంది. మొత్తానికి అల్లు అర్జున్ ప్లానింగ్ అదిరిపోయింది.